ముఖ్యంగా మన ప్రెస్ మీట్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే నెంబర్ వన్ తెలుగు సాంప్రదాయాలకు బద్దమైనటువంటి మూడు రోజుల మూడు రోజుల పండుగ ఇది సంక్రాంతి మన యొక్క ಕೊ ಸಂವತ್ಸರ ತರ್ವತ್ತ ಮೊದಲ ಪಂಡ ಸಂಕ್ರಾಂತಿ ಅಲ್ಲಿ ಮೂರು ರಾಲು ಜರು ಮೊದಲ ರೋಜು ಭೋಗೇಶ ತರ್ವಾತ ಸಂಕ್ರಾಂತಿ ಅಲ್ಲಿ ಅದೇ ರಕಂಪಿ ಅದರ ಸೆಕೆಂಡ್ ವನ್ ಪೂಲಿ ದಕ್ಷ ದಕ್ಷಿಣ ಪೂರ್ತಿ ಕಂಪ್ಲೀಟ್ ಅಯ್ಯ ಉತ್ತರ ಈ ಪಡತೋ ಸ್ಟಾರ್ಟ್ ಅದರಲ್ಲಿ ಪ್ರಪಂಚ ಭಾರತೀಯಕ್ಕೂ ಅತಿ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಪಂಡ ಈ ಕಾಲಕ್ರಮೇಣ ಪಡಕ್ ವಿಶೇಷ ಪ್ರಾಧಾನ್ಯತೆ ಉ ದೂರದೃಶ್ಯ ವಶ ದೀನಿ ಎಕ್ತ ప్రజలకు పంటలు కూడా వస్తూ ఉంటాయి చేతికి మని కూడా ఎక్కువగా ఉంటుంది దాన్ని అరుదుగా చూసుకొనేసి ఈ మూడు రోజులు అదురు కాదు కొంతమంది పరులు ఎవరైతే ఉంటారో వారు కోళ్ళ పంద్యాలు నిర్వహించడం అదే రకంగా జూగం కూడా నిర్వహించడం జరుగుతుంది ఏ నోటిపో కోటిపో ఒక ఆడేది అందరూ బాగానే చేసుకుంటున్నారు పండుగ భక్తి శ్రద్ధలతో సో అటువంటి వాళ్ళకు ఒళ్ళ పన్నెం మన యొక్క పులివెందుల కాన్స్టిట్యూన్స్లో ఏదైతే మన మండలాలు ఉన్నాయో చక్రయపేట కావచ్చు వేంపల్లి కావచ్చు వేముల కావచ్చు అండ్ టౌన్ పులివెందుల కావచ్చు అత్తలూరు సింహాద్రిపురం అండ్ లింగాల ఈ మండలాల్లో ఎక్కడ జూదం అనేది ముఖ్యంగా కోళ్ల పన్నెం కానీ జూదం ఆడడానికి వీలేదు అటువంటి వాళ్ళు నిర్వహిస్తే ప్రతి ఎస్ఐ గారికి ఒక స్పెషల్ పార్టీ అనేది ఒకటి ఉంటుంది అదే రకంగా సిఐ లెవెల్లో స్పెషల్ పార్టీ ఉంటుంది డిఎస్పీ లెవెల్లో ఒక క్రైమ్ పార్టీ అనేటువంటిది చేసుకున్నాము స్పెషల్ పార్టీ ఎక్కడైనా నిర్వహిస్తే ఖచ్చితంగా దాడులు నిర్వహించి సంబంధిత వ్యక్తులకు దాంట్లో ఆర్గనైజర్లు ముఖ్యం వారికి అరెస్ట్ చేసి జైలు పంపిస్తాము అందులో ఎటువంటి ఢోకా అనేటువంటిది అయితే దీన్ని దయవుంచి అందరూ కోఆపరేట్ చేయాల ప్రజల నుంచి అయితే కానీ ఈ ఎవరైనా సరే వస్తే ఖచ్చితంగా దాడులు దొరుకుతాము దయ ఈ డిపార్ట్మెంట్కు సహకరించాలి దానికి సంబంధించి రెండవది కొంతమంది వాళ్ళ బంధువులు వెళ్ళి తర్వాత ఎక్కడైనా ఫ్రెండ్స్ బయట పోవడం దాన్ని ఆసరాగా చేసుకుని కొంత దొంగతనం నిర్వహిస్తూ అంటారు ఈ దొంగలు కూడా ఏమన్నా ఈ మన హౌస్ యజమానులు బయట పోతే పోలీస్ దృష్టికి తీసుకొనిస్తే వాళ్ళకు ఎల్హెచ్ఎంఎస్ అనేటువంటి కెమెరా కూడా వాళ్ళ హౌస్కు మంచిగా అమరుస్తాము ఎందుకంటే అదిగైనా హౌస్కి ఎవరైతే లాక్ చేసిపోతారో బయట రెండు రోజులు మూడు రోజులు పోతే ఆ ఫెసిలిటీ కల్పిస్తాం దొంగల్ని పట్టుకోవడానికి ఈజీగా అవుతుంది దయచేసి లాక్ లాక్ హౌస్ మాన్టింగ్ సిస్టాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు ఈ ఎల్హెచ్ఎంఎస్ కెమెరాకు ఇంకా కొంతమంది పోయేపాటికి పాటికైతే కనీసం పోలీసు వాళ్ళకు ఇన్ఫార్మ్ చేస్తే అటువంటి ఇంటి కూడా మేము ప్రత్యేకంగా నిఘా అనేటువంటి ఏర్పాటు చేస్తాము దొంగతనాలు లేకోకుండా అన్నమాట ఈ సందర్భంగా ఈ మూడు రోజులు ఏ ఎస్ఐ కానీ ఏ సిబ్బందికి కానీ ఎవరు కానీ లీవులు పర్మిషన్ అనేటువంటివి ఇవ్వడం లేదు వాళ్ళను ఖచ్చితంగా మనం కట్టడి చేస్తాము ఎందుకంటే మెన్న లేదు మనం పోవడానికి ఎప్పుడో మంది ఉండడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి అందరికీ మూడు రోజులు

ఎందుకంటే ఇది ఎవరైనా ఏమైనా సరే కంపల్సరీ అరెస్ట్ చేయడం అయితే జరుగుతుంది ఆల్ ఎస్ఐస్ కి సిఎస్ కి క్లియర్ గా చెప్పడం జరిగింది లాండ్ ను ఈ క్రైమ్ ప్రివెన్షన్ డిటెక్షన్ చేసేటువంటి బాధ్యత సిఏ గారిది అక్కడ ఉండేటువంటి ఎస్ఐ గారిది అక్కడ ఉన్నటువంటి కాన్స్టేబుల్ అందులో రాజ్ అనేటువంటి పక్కా దాడు జరుగుతుంది అంటే ఇప్పటికే ఏదైనా సార్ మీరు చెప్పడం ప్రజలకు

ఒకటి చట్టంలో ఒకటి మీరు కూడా వినాలి యాక్ట్ అనేటువంటిది సెవెంటీ ఫోర్ అనేది ఉంటుంది దాంట్లో గ్యాంలింగ్ అనేటువంటిది కానీ తోళ్ళ పందే ఆ ప పశువులతో ఏమన్నా జూరం నిర్వహిస్తే ఆట ఆడితే అది నేర్యమేనంది నైన్టీన్ సెవెంటీ ఫోర్ చట్టం పెట్టుకునేసి ఎవరైనా పర్మిషన్ ఇస్తారా ఎవరైనా పర్మిషన్ అడుగుతారా ఆ చట్టం ఏం కావాలి విధంగా నేనైతే కాక్క నా చట్టం ఏం కావాలి అది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నైన్టీన్ సెవెంటీ ఫోర్ తీసుకొచ్చింది కదా కాదు నేను అడిగే ఒక ప్రశ్న చట్టాన్ని కాదనేసి ఎవరికి అధికారం ఉంది మీరు చెప్పేటువంటి దాని మీద మనం